అయితే నా గల్ఫ్లో Kuwait గురించి ఒక పర్సన్ జరిగింది అని వీడియో చేస్తే వాళ్ళని ఇంటికి పంపించింది కదా. ఇంటికి తీసుకెళ్ళి లోకేష్, నారా లోకేష్ నేను వాళ్ళ ఇంటికి, I mean ఇండియాకి తీసుకొచ్చాడు. సో దాని గురించి గల్ఫ్లో ఇలా ఉంటుంది, అలా ఉంటుంది, ఈ సిచ్యువేషన్ ఉంటుంది అని వీడియో పెట్టాడు కదా. సో దాన్ని కూడా నేను రియాక్ట్ అయ్యి నార్మల్ ఇప్పుడు నా ఒక్కని గురించి అని కాదు, ఎవరైనా సరే ఏ సిచ్యువేషన్ అయినా సరే ఫేస్ చేయగలుగుతాను, కష్టాలను తట్టుకొని పనులు చేసుకుంటూ నా ప్రాబ్లమ్స్ తీర్చుకుంటాను అని అనుకుంటేనే గల్ఫ్ కంట్రీస్ రాదు. ఇక్కడ మెయిన్ ఏంటిదంటే మిమ్మల్ని ఒక వర్క్ తీసుకొచ్చినప్పుడు మీరు నార్మల్గా నవడేస్ లా ఎప్పుడు మే ఇంత టెక్నాలజీ ఉన్నా కూడా ఈ ఏజెంట్లను నమ్ముకుని రావాల్సి వస్తుంది. లైక్ ఎలా అంటే మీ ఓన్ అంటే ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే ప్రాబ్లం లేదు, ఎందుకు అంటే తెలిసిన వాళ్ళు ఉన్నారు, కొందరు చీటీ చేసేటోళ్ళు కూడా ఉన్నారు. సో అది వాళ్ళ కర్మ, దానికి ఎవడేం చేయలేడు. సో ఏంటంటే మీరు దాని గురించి ఎంక్వైరీ చేసుకోండి ఫస్ట్, ఆ కంపెనీ ఉందా లేదా, ఆ కంపెనీ ఒకటి కంపెనీ ఉంది, అన్ని కరెక్టే ఉన్నాయి. సపోజ్ నీకు డ్రైవర్గా తీసుకొచ్చుకున్నారు అనుకున్నా, ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక డ్రైవర్గా తీసుకొచ్చుకున్నారు, ఓకే, నువ్వు డ్రై ఒక డ్రైవర్ అలా what ever ఇంకా వేరే అనుకోండి, డ్రైవర్ అంటే డైరెక్ట్ ఇండియా నుంచి వచ్చినాక డైరెక్ట్ డ్రైవర్ పని ఒకటి ఇయ్యడు, ఇక్కడ లైసెన్స్ ఉండాలి, అది సపరేట్. ఓకే, not only అది కాదు, ఇంకా వేరే అనుకోండి ఏ వర్క్ అయినా కానీ. సపోజ్ మీరు ఒక ఆఫీస్ బాయ్ అనుకుని వచ్చారు, ఓకే, ఆఫీస్ బాయ్ అని వచ్చారు, వాళ్ళు ఏం చేస్తారు స్టార్టింగ్లో ఒక రెండు మూడు రోజులు వేసి ఏం చేస్తారు, చేంజ్ చేస్తారు, వాళ్ళు వాచ్మెనా లేకపోతే ఇంకొకట ఇంకొకట చేంజ్ చేస్తారు. చేంజ్ చేసిన తర్వాత మీకేమనిపిస్తుంది, అరే నన్ను ఆఫీస్ బాయ్ తీసుకొచ్చి ఆఫీస్ బాయ్ నుంచి మళ్ళీ తీసుకొచ్చి నన్ను వాచ్మెన్ చేసి ఏంది ఇది, నాకు ఈ బయట నిలబడలేకపోతున్నా, ఎండకు తట్టుకోలేకపోతున్నా, నిలబడి నిలబడి కాళ్ళు విక్కపోతున్నాయి అని అనిపిస్తుంది. సో ఇక్కడ మీరు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, మీరు ఇక్కడికి వచ్చిందంటే ఎవడైనా సరే ఎంత పెద్ద తోపు చదువుకున్న చదువుకున్న వాళ్ళైనా సరే వాని కంపెనీలా అక్కడ ఉన్న కంపెనీ వాడు ఏం ఆలోచిస్తడానికి ఒక్క పర్సన్ని వాడు రిక్రూట్ చేసుకుంటే వాడు ఎంత స్పెండ్ చేస్తుండు, వాని రూమ్ ఇస్తుండు, వెహికల్ ఇస్తుండు, సో ఇన్ని ప్రొవైడ్ చేస్తున్నా నేను ఆ డబ్బులు ఓన్లీ ఉట్టి ఎందుకు వదలాలి అనుకుంటాను. అందుకే వానికి వానితో ఎన్ని పనులు అయితే అన్ని పనులు చేయించుకుంటారు. అర్థమవుతుందా?
ఎన్ని పనులు పడితే అన్ని పనులు చేసుకుంటారు. సో దీనివల్ల ఏమవుతుంది, పని ఎక్కువ అవుతుంది. ఒక్కనికి ఇద్దరు ముగ్గురు చేసే పనులు చేయాల్సి వస్తుంది. వానికి ప్రెషర్ ఎక్కువ అవుతుంది, తిండి తినబుద్ధి కాదు, బాడీ పెయిన్స్ ఉంటాయి, మనశ్శాంతిగా ఉండదు. ఇంట్లో ఫోన్ చేసేసరికి మా తట్టుకోలేక బాధలను చెప్పుకుంటాం. వాళ్ళు ఫో వాళ్ళు ఏమంటారు, ఎందుకు అంత కర్మ ఏం పట్టింది ఉండడానికి వచ్చని వాళ్ళు అంటారు. ఇక ట్రై చేస్తుంటాడు పోదామని, వాళ్ళు పంపరు. ఎందుకంటే ఆల్రెడీ టూ ఇయర్స్ అగ్రిమెంట్ ఉంటుంది. సో దానివల్ల వాళ్ళు వెళ్ళలేరు. సో ఇదంతా ఉంటుంది అన్నట్టు. సో ఇవన్నీ బాధలు పెట్టుకొని వరి అవుతున్నా ఎందుకు ఉండాలి అనుకోవడం కన్నా వచ్చినాం కిందనో మీదనో కష్టపడి సంపాదించుకొని ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకొని పోవాలి. అంతేగాని ఇక్కడ చెప్పడం తప్పు అంటలే, బట్ దాన్ని చూసి ఇంకొన్న వాళ్ళు వచ్చి అర్థం అనుకున్న వాళ్ళు కూడా భయపడతారు. సో అది ఉన్నోళ్ళు కూడా భయపడతారు.